తీసుకెళ్ళండి.
Okay doctor.
Doctor, బిడ్డల నొరగలు కక్కుతూ పడి ఉంటే ఈ కంగారు లేకుండా సేమ్ కేసు అంటారేమిటి?
సార్ ప్లీజ్ నాతో రండి. చూడండి సార్.
ఓ my God, ఇంతమంది పిల్లలేంటి డాక్టర్? ఇది వైరస్ వల్ల వచ్చే జబ్బా?
కాదు, పిల్లలు ఇష్టపడి తినే చాక్లెట్స్ ద్వారా వచ్చిన జబ్బు.
చాక్లెట్ల వల్ల వచ్చే జబ్బా?
అవును సార్, పిల్లలు ఆ చాక్లెట్స్కి బానిసలు అవ్వడానికి వాటిలో కలిపే మాదక ద్రవ్యాల వల్ల వచ్చే ప్రమాదం.
మరి ఆ విషయం పోలీసులు పట్టివచ్చుగా?
అంత ధైర్యం ఎవరికుంది? ప్రాణం అంటే ఎవరికైనా తీపే కదా సార్.
ఏమిటి సార్ మీరు మాట్లాడేది?
ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ ఎవరిదనుకున్నారు? మీదే, మీ శోభనాద్రి గారిది, మీ హేమాద్రిది.
హేమాద్రి ఎక్కడ?
4వ నెంబర్ గోడౌన్లో స్టాక్ చెక్ చేస్తున్నారు, ఫోన్ చేయమంటారా?
సార్ లోపలికి ఎవరిని రానివ్వతున్నారు.
హేమాద్రి!
హలో శివాజీ, ఏం కావాలి?
వెంటనే ఈ ఫ్యాక్టరీ మూసేయడం కావాలి.
నువ్వు చెప్పిన పని చేయడానికి నీ చేతి కింద మనిషిని కాదు, నీ కన్న ముద్ద పడేసే శోభనాద్రి గారి కొడుకుని, నీకు చిన్న బాస్ని.
షటప్! ఏ పాపం తెలియని దీపాలంటే పసిపిల్లలు ఎంతో మంది ఈ చాక్లెట్ తిని ఆసుపత్రి పాలవుతున్నారు. నీ సంపాదన కోసం వాళ్ళను చంపే అధికారం, హక్కు నీకు లేదు. వెంటనే వీటి తయారీ ఆప్ చేయి.
ట్రైన్ యాక్సిడెంట్లో జనాలు చచ్చిపోయారని ట్రైన్లో ఆపేయడం పిచ్చి పని కాదా? ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడి నుంచి బయలుదేరు. Just get out. ఏం చేస్తున్నావు?
పసివాళ్లు తినే చాక్లెట్స్ లో హెరాయిన్ కలపడానికి నీకు అసలు మనస్సు ఎలా వచ్చిందిరా? శివాజీ, నువ్వు ఆ గొడవను తగలబెట్టి ఎంతో మంది పిల్లల భవిష్యత్తును కాపాడి చాలా మంచి పనిచేశావు. I'm proud of you.
Thank you daddy.
అది యాక్సిడెంట్లో బూడిదైందని ఇన్సూరెన్స్ ఏర్పాట్లు చేయి. వెళ్ళు.
అలాగే.
ఏరా, నేనన్న మాటలకి నువ్వు బాధపడుతున్నావా?
నన్ను తిట్టిన దానికంటే ఆ శివాజీ గారిని పొగిడినందుకే నా బాధ. అవునులే, నీకు నాకంటే వాడంటేనే ఇష్టం, వాడంటేనే ప్రేమ, వాడంటేనే.
అదేం మాటలరా? విశ్వాసంగా ఉన్నంత మాత్రాన కుక్క కన్న బిడ్డ కంటే ఎక్కువ వదరా. నా మాట విన్ను. వాడు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్న కాపలా కుక్కరా. వాడి విశ్వాసాన్ని మనం ఉపయోగించుకోవాలి గాని వాణ్ణి దెబ్బ కొట్టి దూరం చేసుకోకూడదురా. హేమాద్రి, లోకంలో ఏ మనిషి అయినా ప్రేమించేది నా అన్నదాన్నే. నా రక్తం పంచుకు పుట్టావు, నీకంటే నాకెవ్వరూ ఎక్కువ కాదురా.
You all very very happy new year.
జరిగిపోయిన సంవత్సరంలో మన వ్యాపారాలు వ్యవహారాలు చాలా చక్కగా జరిగాయి. అందుకు సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. కాకపోతే సంవత్సరం చివరిలో బాధ పెట్టే సంఘటన జరిగింది. మన జడ్జి గారి తమ్ముడు నాకు మన హేమాద్రి బాబుతో సమానమైన వాడు, భవిష్యత్తులో ఎంతో పైకి రావలసిన వాడు, అన్యాయంగా ఓ యాక్సిడెంట్లో చనిపోయాడు. అతని ఆత్మ శాంతించాలని మనందరం ఓ నిమిషం మౌనం పాటిద్దాం.
ఆవును చంపి చెప్పులు దానం చేయటం అంటే ఇదే. నా తమ్ముడు ఆత్మశాంతికి ఎవరూ ప్రేయర్ చేయక్కర్లేదు. మీరు బాధపడటం వల్ల నిజాలు బయటపడకుండా ఉండవు. శోభనాద్రి గారు, సగం జీవితం మీకోసం బతికాను. ఇప్పటికి అర్థమైంది మీరు మీ కుటుంబం ఎంతకైనా సిద్ధపడతారని. వృత్తికి నేను ఊళ్ళో ఎవరికి శిక్ష వేయాలన్నా మీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు, ఎవరు చంపారో నాకు తెలుసు.
సార్ రండి రండి వెళ్దాం.
వెళదాం, వెళ్ళటానికి కాకపోతే ఇక్కడ ఉండటానికి వచ్చానా? కానీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు, ఎవరు చంపారో నాకు బాగా తెలుసు. ఒక్కటి మాత్రం నిజం, నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను. ఉరికంబం ఎక్కించి తీరుతాను.
హేమాద్రి, రేపు జడ్జి గారింటికి వెళ్ళి పర్సనల్గా సారీ చెప్పిరా. చెప్పింది వినపడిందా?
Okay okay.
Shivaji, హేమాద్రితో పాటు రేపు నువ్వు కూడా వెళ్ళిరా.
అలాగే డాడీ.
ఓం విఘ్నేశ్వరాయ, ఓం వినాయకాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం
పద్మ, దేవుడికి హారతి మరీ దగ్గరగా ఇచ్చామనుకో ఆ వేడికాయనికి జ్వరం వస్తుంది, జాగ్రత్త.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివ శివ, దేవుడితో వేళాకోళం ఏంటండి?
నేను వెళ్ళకూడం వాడింది నీతో. అది సరే, ఇంతకీ ఏమని మొక్కున్నావేంటి?
ఇంకేముంది, సుమంగళిగా మీ చేతుల్లో కన్ను మూయాలని.
ఒకవేళ నేనే నీ ఒళ్ళు పోయాననుకో,
శివ శివ, భార్యాభర్తలు అంటారు కాబట్టి ముందు భార్య పోవాలి.
మరి మొగుడు పెళ్ళారని కూడా అంటారు కదా.
అబ్బా, మీరన్నిటికీ ఇలాగే మాట్లాడతారు. ఏమండి, నాదో చిన్న కోరిక.
ఇక్కడ బాగోదేమో బెడ్రూమ్లో.
ఛీ, అది కాదండి.
మరి
అది ఏమండి, నిన్న టీవీలో చూశాను, చనిపోయిన వాళ్ళ శరీరాలను తగలపెట్టకుండా ఆసుపత్రికి దానం చేస్తే అవి డాక్టర్ చదివే పిల్లలకి ఎంతగానో ఉపయోగపడతాయట. అంతేకాదు, కళ్ళు, కిడ్నీలు లాంటి అవయవాలు కూడా అవసరమైన వాళ్ళకి పనికొస్తాయటండి.
ఇంతకీ నువ్వేం చెప్పదలుచుకున్నావే?
అది నేను పోయాక నా శరీరాన్ని బూడిదపాలు చేయకుండా ఆసుపత్రికి ఇచ్చారనుకోండి, నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది.
ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకు. నాకు కోరుకుంది చెప్పనా
ఏంటది?
పద్మ?
కలిసి ఎలా బ్రతికామో అలాగే కలిసి చావాలని. కానీ దేవుడు మగవాళ్ల పక్షపాతి, ముందుగా మగవాళ్ళని తీసుకెళ్తుంటాడు.
శివ శివ, లేవండి, ముందు టిఫిన్ పెడతాను.
హలో
శివాజీ, ఆ ఇంటికి నిన్ను వెంట పెట్టుకు వెళ్ళమంటే ఒంటరిగా వెళ్ళిపోయాడు హేమాద్రి. వాడి గురించి నీకు తెలుసు కదా?
అర్థమైంది, బయలుదేరుతున్నాను.
అరే నాన్న సిఐడి ఆఫీసర్ కదా, దొంగలు పట్టుకోవడానికి వెళ్తున్నాడు రా. మనం కూడా రహస్యంగా కారులో వెళ్ళి చూసొద్దామా? అమ్మో నాకు భయం, నేను రాను. అయితే నేను వెళ్ళొస్తా. ఒరే అన్నయ్య ఆగరా.
ఓకే ఓకే, జరిగిందేదో జరిగిపోయింది. I'm sorry.
ఏయ్, సారీ అంటే సరిపెట్టుకోవటానికి జరిగింది మర్డర్, నా తమ్ముడు మర్డర్. నిన్ను, నీ మనుషుల్ని, నీ బాబుని ఎన్ని కేసుల నుంచి తప్పించాను విశ్వాస ఘాతకులారా.
ఏంటో నువ్వు చెప్పేది? విశాల్ నాన్నగారు వెళ్ళిన కారులో దాక్కున్నాడా?
అవునమ్మా.
హే, నువ్వు న్యాయాన్ని బజార్లో అమ్ముతుంటే మేము డబ్బులు పోసి కొనుక్కున్నాం. దానికేదో పెద్ద ఉపకారం చేసినట్లు కబుర్లు చెప్తావే. 25 లక్షలు ఇమ్మని నీ తమ్ముడు నన్ను బ్లాక్మెయిల్ చేశాడు రా.
చేస్తే చంపేస్తావా? నా తమ్ముడిని హత్య చేసి నిన్ను వదిలిపెట్టను. ఏ అడ్డొచ్చినా సరే నీకు ఉరి శిక్ష పడక తప్పదు.
నువ్వెప్పుడో చేస్తావురా, కానీ ఇప్పుడే నీకు మరణశిక్ష విధిస్తున్నారు.
హేమాద్రి, హేమాద్రి, నువ్వు వెళ్ళిపో.
హలో,
నేనండి పద్మని మాట్లాడుతున్నాను. మన విషయాన్ని మీ కారుకి వచ్చాడంట.